హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు గోల్డ్ స్కీమ్ కట్టుకోవటం వల్ల యూజెస్ ఏంటి, గోల్డ్ స్కీమ్ ఎలా కట్టుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో అయితే చెప్తానండి. చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు. చక్కగా గోల్డ్ స్కీమ్ కట్టుకొని గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. మనము ఈ స్కీము పదకొండు నెలలు అయితే కట్టుకోవాలి. గోల్డ్ స్కీమ్ కట్టుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఈ గోల్డ్ స్కీము పదకొండు నెలలు కట్టడం వల్ల విఏ ఛార్జెస్ అనేటివి ఉంటాయి కదా, విఏ ఛార్జెస్ అనేటివి తగ్గుతాయండి. అంటే విఏ ఛార్జెస్ అంటే మేకింగ్ ఛార్జెస్ అను వేస్టేజ్ ఛార్జెస్ ఉంటాయి కదా, అవి తగ్గుతాయి. ప్లస్ బోనస్ కూడా ఉంటుందండి. ఇలానే ఇవే ఒక ఫోర్ టైప్స్ అయితే ఉంటుందండి. నాలుగు పద్ధతులు అయితే కట్టుకోవచ్చు ఈ గోల్డ్ స్కీమ్ అనేది. నేను మీకు ఇప్పుడు మొత్తము ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. I hope మీకు ఈ వీడియో నచ్చిద్ది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. వీడియోని ఇంతవరకు చూశారు అనుకుంటే ఈ వీడియోలో మీకు ఎంతో కొంత యూజ్ ఉంది అనిపిస్తేనే కదా ఇంతవరకు చూస్తారు. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని money saving ideas కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంక ఇప్పుడు మన మధ్యతరగతి ఆడవాళ్ళకి గోల్డ్ గోల్డ్ మొత్తం డబ్బులు ఒకేసారి కట్టి కొనుక్కోవాలంటే చాలా ఇబ్బంది అండి. అది మళ్ళీ గోల్డ్ ఇప్పుడు రేట్ అయితే పెరిగిందండి. అదే గోల్డ్ స్కీమ్ కట్టుకున్నాం అనుకోండి, విఏ ఛార్జెస్ అనేటివి తగ్గిస్తారండి వాళ్ళు. అండ్ మనం కట్టిన డబ్బులకి బోనస్ కూడా ఇస్తారంటే వడ్డీ కూడా ఇస్తారండి. ఇంక ఇప్పుడు ఎలా కట్టుకోవాలో చూపిస్తానండి. గోల్డ్ గోల్డ్ షాప్స్లో స్కీమ్స్ అనేటివి ఉంటాయి కదా, ఒక్కొక్క గోల్డ్ షాప్లో ఒక్కొక్క విధంగా అయితే ఉంటుందండి. నాకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో చాలా మటుకు ఇలానే ఉంటుంది. కొన్ని షాప్స్లో అయితే వేరుగా ఉంటాయిలేండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటానండి. మన దగ్గర డబ్బులు ఖాళీగా ఉంచుకునే బదులు ఇలా గోల్డ్ షాప్లో అయితే ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. అంటే స్కీమ్ కింద అయితే కట్టుకోవచ్చు. ఈ గోల్డ్ స్కీమ్ పదకొండు నెలలు అయితే కట్టాలండి. పదకొండు నెలలు కూడాను మనం నెలకు వెయ్యి రూపాయల చొప్పునైనా కట్టుకోవచ్చు. అంటే వెయ్యి నుంచి స్టార్ట్ చేసుకొని పదివేలు, ఇరవై వేలు, లేకపోతే ఐదు వేలు, రెండు వేలు అలా మన ఇష్టం అండి, ఎంతైనా కట్టుకోవచ్చు. నేను ఇప్పుడు ఒక పదివేలు కడితే ఎంత డబ్బులు వస్తాయో చూపిస్తానండి. అండ్ ఈ గోల్డ్ స్కీమ్ కట్టుకోవటం వల్ల మనకు చాలా మంచిదండి. గోల్డ్ స్కీమ్ కట్టుకోవటం వల్ల ఇప్పుడు రోజు రోజుకి గోల్డ్ అనేది పెరిగిపోతూ ఉంది కదా, చక్కగా గోల్డ్ స్కీమ్ అయితే కట్టుకొని గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అండి. ఈ గోల్డ్ స్కీమ్ కట్టడం వల్ల విఏ ఉంటుంది కదా, అంటే మేకింగ్ ఛార్జెస్ అవి ఉంటాయి కదా, అవి అయితే కొంచెం అయితే తగ్గిస్తారండి. ఎంత పర్సంటేజ్ తగ్గిస్తారో నేను మీకు ఇప్పుడైతే చెప్తానండి. ఇంకా మనకి గోల్డ్ స్కీమ్ కట్టుకోవటం వల్ల ఒక ఫిఫ్టీ పర్సెంట్ బోనస్ కూడాను వస్తుందండి. అంటే మనం కట్టే డబ్బులకి ఒక యాభై శాతం వడ్డీ అయితే ఇస్తారండి. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఒక వెయ్యి రూపాయలు కట్టాను అనుకోండి గోల్డ్ స్కీము, దాంట్లో మొత్తము పదకొండు నెలలు కడతాం కదా, మనం పదకొండు నెలలు ఎంతైతే అమౌంట్ కడతామో ఆ అమౌంట్కి ఫిఫ్టీ పర్సెంట్ అయితే కల్పిస్తారు. నేను ఇక్కడ ఫస్ట్ అయితే పదివేలు కడితే ఎంత అమౌంట్ వస్తుందో చెప్తానండి. పదివేలు కట్టామనుకోండి, మనము పదకొండు నెలలు కడతాము. అప్పుడు మనము లక్ష పదివేలు అయితే కడతామండి. ఆ లక్ష పదివేలకి మనకి టైం లిమిట్ అయితే ఇస్తారండి. అంటే మనకు గోల్డ్ స్కీమ్ అయిపోయిన ఇరవై రోజుల లోపు అయితే మనకు డబ్బులు అయితే ఇస్తారు. ఆ డబ్బులతో మనం అక్కడే గోల్డ్ అయితే కొనుక్కోవాలండి. అప్పుడు లక్ష పదివేలు కడతాం కదా, ఆ లక్ష పదివేలకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వడ్డీ అండి. అంటే ఐదు వేలు వడ్డీ అయితే ఇస్తారండి. అప్పుడు మొత్తం మనకి లక్ష పదిహేను వేలు అయితే అవుతాయండి డబ్బులు. ఇంక ఈ లక్ష పదిహేను వేలకే గోల్డ్ అయితే కొనుక్కోవాలండి. ఇంకా ఎక్స్ట్రా మనం ఏమన్నా డబ్బులు వేసి గోల్డ్ కొనుక్కున్నాం అనుకోండి, వాటికి విఏ ఛార్జెస్ అయితే పడతాయండి. అంటే వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్ అవి ఉంటాయి కదా, అవి అయితే వేస్తారండి. అదే మనము ఈ గోల్డ్ స్కీమ్ కట్టిన డబ్బులతోనే కొనుక్కున్నాం అనుకోండి గోల్డ్, అప్పుడు మనకి ఈ విఏ ఎయిటీన్ పర్సెంట్ తగ్గించి అయితే గోల్డ్ అయితే ఇస్తారండి. మనకి గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు మనము. ఒక పద్దెనిమిది శాతం అయితే తగ్గించి గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. ఇంకొక విధంలో కూడా కట్టుకోవచ్చండి. అలా కట్టుకుంటే విఏ హన్ హండ్రెడ్ పర్సెంట్ కూడా తగ్గించేస్తారు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చివరిలో అయితే చెప్పాను నేను విఏ హండ్రెడ్ పర్సెంట్ తగ్గించుకోవాలంటే ఎలా కట్టుకోవాలనేది. ఇంక ఇప్పుడైతే ఈ స్కీమ్లోనే రెండు రకాలుగా అయితే కట్టుకోవచ్చండి మనీ మనము. ఫస్ట్ అయితే అమౌంట్ అక్యుములేటెడ్ స్కీమ్ అండి, ఇంకొకటి వెయిట్ అక్యుములేటెడ్ స్కీమ్ అండి. ఫస్ట్ అయితే అమౌంట్ అక్యుములేటెడ్ స్కీమ్ గురించి అయితే చెప్తానండి. ఇది మనము నెలకి పదివేలు కట్టుకుంటాం కదండి, అలా పదకొండు నెలలు అయితే కట్టాలండి. పదకొండు నెలలు కట్టిన తర్వాత మనకి పదకొండు నెలలు కడతాం కదా, అప్పుడు లక్ష పదివేలు ప్లస్ బోనస్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు కదా, ఆ బోనస్ ఫిఫ్టీ పర్సెంట్ కలిపి లక్ష పదిహేను వేలకి అప్పుడు బంగారం రేటు ఎంత ఉందో అంత రేటుకి అయితే కొనుక్కోవటానికైతే ఉంటుందండి. అంటే మనం కట్టేసేసిన తర్వాత మనకి ఇరవై రోజుల తర్వాత అయితే మనీ తీసుకెళ్తానికి మనకి చెప్తారు. ఇరవై రోజుల లోపు అయితే మనీ తీసుకోమని చెప్తారు. ఆ ఇరవై రోజుల లోపు గోల్డ్ రేట్ ఎంత ఉందో అంత రేటుకే మనం గోల్డ్ అయితే కొనుక్కోవాలి. ఇంకా ఎక్స్ట్రా గోల్డ్ అయితే కొనుక్కున్నాం అనుకోండి, విఏ ఛార్జెస్ అనేటివి ఉంటాయి. అదే రేటుకి మనం గోల్డ్ కొనుక్కున్నాం అనుకోండి, లక్ష పదిహేను వేలకు గోల్డ్ కొనుక్కున్నాం అనుకోండి, విఏ ఛార్జెస్ పద్దెనిమిది శాతం తగ్గించి అయితే గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. విఏ అంటే వేస్టేజ్ అండ్ మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి కదా, అవి జిఎస్టీ మట్టి కంపల్సరీగా కట్టాలండి గోల్డ్ స్కీమ్ కట్టినా కానీ. ఈ స్కీమ్ ఎప్పుడు బెస్ట్ అంటే, ఇప్పుడు గోల్డ్ రేటు ఎక్కువ ఉందనుకోండి, ఫ్యూచర్లో గోల్డ్ రేటు తగ్గిద్ది అనిపించింది అనుకోండి మీకు, అంటే మీరు పదకొండు నెలలు కట్టేసే లోపు గోల్డ్ రేటు తగ్గుతుంది అనిపించింది అనుకోండి, అప్పుడైతే ఈ స్కీమ్ కట్టుకోవటం బెస్ట్ అండి. ఎందుకంటే మనము లక్ష పదిహేను వేలు అయితే సేవ్ చేసుకుంటాం కదా వీళ్ళ దగ్గర, అప్పుడు చక్కగా గోల్డ్ రేట్ తక్కువ ఉందనుకోండి, ఆ లక్ష పదిహేను వేలకి ఎక్కువ గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. అదే ఈ స్కీమ్ని మనము ఇప్పుడు గోల్డ్ రేటు తక్కువ ఉండి ఫ్యూచర్లో గోల్డ్ రేట్ పెరుగుతుంది అనుకోండి, అప్పుడు కడితే మటుకి ఈ స్కీము వేస్ట్ అండి, ఈ అమౌంట్ అక్యుములేటెడ్ స్కీమ్కి అయితేను. తర్వాత వెయిట్ అక్యుములేటెడ్ స్కీమ్ గురించి కూడా చెప్తానని చెప్పాను కదా, దాని గురించి కూడా చెప్తానండి. ఇంక ఇప్పుడు మనము గోల్డ్ రేట్ తక్కువ ఉండి ఫ్యూచర్లో గోల్డ్ రేట్ పెరిగిద్ది అనుకుంటే మటుకి ఈ అమౌంట్ అక్యుములేటెడ్ స్కీము వేస్ట్ అండి. ఎప్పుడైనా కానీ గోల్డ్ స్కీమ్స్ ఏ అయినా కానీ గోల్డ్ రేటు ఫ్యూచర్లో తగ్గుతుంది అనుకుంటేనే మనం గోల్డ్ కొనుక్కోవటానికైతే బాగుంటుందండి. ఎందుకంటేను ఎక్కువ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు కదా, ఎక్కువ గ్రామ్స్ అయితే కొనుక్కోవచ్చు కదా అప్పుడు. ఇంకా ఇందాక నేను విఏ ఛార్జెస్ హండ్రెడ్ పర్సెంట్ తగ్గించి ఇచ్చే స్కీమ్ కూడా ఉందని చెప్పాను కదా, అది ఎలా అంటేను ఇప్పుడు బోనస్ ఆప్షన్ తీసుకున్నాం అనుకోండి, మనము మనము కట్టే పదకొండు నెలల తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ బోనస్ ఇస్తారు, ప్లస్ విఏ ఛార్జెస్లో ఎయిటీన్ పర్సెంట్ అయితే తగ్గించిస్తారండి. మనకు ఆ ఆప్షన్ వద్దు అనుకున్నాం అనుకోండి, బోనస్ అనేది ఏమీ ఇవ్వరు మనకి. విఏలో మటుకి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే తగ్గించిస్తారు. అంటే విఏ ఛార్జెస్ అయితే ఏమీ ఉండవండి, అంటే మేకింగ్ ఛార్జెస్ అవైతే ఏమీ ఉండవు వేస్టేజ్ ఛార్జెస్ అయితేను. నా ఒపీనియన్ ప్రకారం అయితేను ఏదైనా ఒకటేనండి. అంటే మనం ఫిఫ్టీ పర్సెంట్ బోనస్ తీసుకుంటే మనకి ఐదు వేలు అయితే డబ్బులు అయితే వస్తాయండి. అంటే మనం పదివేలు కడితే ఐదు వేలు డబ్బులు అయితే వస్తాయి, అంటే ఫిఫ్టీ పర్సెంట్ అయితే వస్తాయి. అంటే మనం ఇంకెంత కట్టుకుంటే అంత, వెయ్యి రూపాయలు కట్టుకుంటే కొంత, అలా ఎంత కట్టుకుంటే దాన్ని బట్టి అంత అయితే వస్తాయండి. పదివేలు కడితే మటుకు ఐదు వేలు అయితే వస్తాయండి, అంటే ఫిఫ్టీ పర్సెంట్. అదే విఏ ఇలా వద్దని చెప్పి బోనస్ వద్దని చెప్పి విఏ తీసుకున్నాం అనుకోండి, అది విఏ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే విఏ ఏం లేకుండా మనకి జీరో జీరో విఏతో అయితే ఇస్తారండి. అంటే విఏ ఛార్జెస్ అయితే ఏమీ తీసుకోరు. ఏదైనా ఒకటేనండి. కాకపోతే దాంట్లో ఏమో బోనస్ వచ్చింది, దీంట్లో ఏమో విఏ అనేది తగ్గించిస్తారు, అంతే. రెండు ఒకటేనండి, ఏదైనా కానీ ఒకటే. కాకపోతే మీరు ఒకసారి ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి మీ గోల్డ్ షాప్ దగ్గరలో ఉన్న గోల్డ్ షాప్కి అయితే వెళ్ళి ఒకసారి అయితే కనుక్కోండి. ఇంక తర్వాత ఇక్కడ వెయిట్ అక్యుములేటెడ్ స్కీమ్ గురించి అయితే చెప్తానండి. ఈ వెయిట్ అక్యుములేటెడ్ స్కీమ్ అంటేనండి, మనం కట్టే అమౌంట్కి ఇప్పుడు మనం ఈ నెల కట్టామనుకోండి అమౌంట్, మనం పదివేలు అనుకున్నామండి, పదివేలు కట్టామనుకోండి, ఈ నెల గోల్డ్ రేట్ ఎంత ఉందో ఎన్ని గ్రామ్స్ అయితే వస్తాయో ఆ పదివేలకి అన్ని గ్రామ్స్కి అయితే మనం గోల్డ్ కట్టినట్టు. తర్వాత నెల కూడా అంతేను, మనం గోల్డ్ రేటు ఎంత ఉందో ఆ నెల అంత గ్రామ్స్ అయితే అక్కడ నోట్ అవుతాయండి. అంటే అన్ని గ్రామ్స్ అయితే మనం కట్టినట్టు అలా అయితే నోట్ చేసుకుంటారండి వాళ్ళు. మనం చివరికి వచ్చేపటికి పదకొండు నెలలకు వచ్చేపటికి మనం ఎన్ని గ్రామ్స్ దాచుకుంటామో అన్ని గ్రామ్స్కి అయితే గోల్డ్ అయితే ఇస్తారండి మనకి. ఏదైనా ఒకటేనండి. కాకపోతే ఇదైతేను అమౌంట్ అక్యుములేటెడ్ స్కీమ్ అయితేను మనము గోల్డ్ రేటు ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు బిగించేసుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో గోల్డ్ రేట్ తగ్గిద్ది అనుకోండి, మనకు డబ్బులే ఇస్తారు కదా, ఆ డబ్బులు పెట్టి మనము చక్కగా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. ఇదైతేను వెయిట్ అక్యుములేటెడ్ స్కీమ్ అయితేను అలా కాదండి. గోల్డ్ రేటు ఎంతైనా ఉండి, ఇప్పుడు ఫర్ సపోజ్ మనము గోల్డ్ స్కీము స్టార్ట్ చేసినప్పుడు ఒకవేళ మనం ఏడు వేలే కట్టామనుకోండి, ఇప్పుడు గ్రామ్ వచ్చేసి ఏడు వేలే ఉందనుకోండి, మనకు ఒక గ్రామ్ అయితే వస్తుందండి. అలాగ తర్వాత పద్నాలుగు వేలకి వెళ్ళింది అనుకోండి తర్వాత నెలలో గ్రాము, ఇప్పుడు దాంట్లో మాకు మనకి సగం గ్రామే వస్తుంది అనమాట. అలా అయితే ఉంటుందండి గోల్డ్ ఈ గోల్డ్ స్కీమ్లో అయితేను, వెయిట్ అక్యుములేటెడ్ గోల్డ్ స్కీమ్ అయితేను. అంటే మనము గ్రామ్స్ లెక్క అయితే కట్టుకుంటామండి డబ్బులు. అంటే మనం ప్రతి నెల ఒకే అమౌంట్ కడతాము, కాకపోతే వాళ్ళు గ్రామ్స్ లెక్కలో కట్టినట్టయితే వేసుకుంటారండి దాంట్లోకి. అంటే ఇప్పుడు ఈ ఈ నెలలో ఏడు వేలు ఉందనుకోండి గ్రాము, మనం ఏడు వేలు కట్టామనుకోండి, ఈ నెలలో మనకి ఒక గ్రాము కట్టినట్టు. తర్వాత నెలలో ఒకవేళ నాలుగు వేలకే వచ్చిందనుకోండి గ్రాము, అప్పుడు క్యాల్కులేట్ చేస్తారనమాట. ఇప్పుడు ఏడు వేలు కడుతున్నాం కదా ప్రతి నెల, నాలుగు వేలు అంటే ఒక గ్రాము, ఇంకా మూడు వేలు ఎక్స్ట్రా ఉంటాయి కదా, ఆ మూడు వేలకి ఎన్ని ఎన్ని గ్రామ్స్ వస్తాయో చూసుకొని, గ్రామ్ కంటే కొంచెం తక్కువ వస్తాయి కదా, ఎన్ని వస్తాయో చూసుకొని అంతకు మనం గోల్డ్ కట్టినట్టు.
డబ్బులు కట్టినట్టయితే రాసిస్తారండి. మనకి మనకి బుక్ అయితే ఇస్తారండి గోల్డ్ స్కీము బిగిన్ చేసుకునేటప్పుడు. ఆ బుక్లో అయితే ఉంటుంది, మనం అమౌంట్ అక్యుములేటెడ్ స్కీమ్ కట్టుకుంటున్నాం లేదంటే వెయిట్ అక్యుములేటెడ్ స్కీమ్ కట్టుకుంటున్నామా దాంట్లో అయితే ఉంటుందండి. ఇంకా ఆ బుక్ ప్రకారం మనం ప్రతి నెల వెళ్ళి మనమైతే కట్టుకోవాలండి. ఈ weight accumulated scheme gold rate ఎక్కువ ఉండి ఫ్యూచర్లో తగ్గిద్ది అనుకున్న బెస్టే స్కీము. ఎలా కట్టినా ఒకటేనండి. అంటే మనము ఎలా కట్టినా కానీ గోల్డ్ రేట్ ఎక్కువ ఉన్నప్పుడు కట్టినా ఒకటే, తక్కువ ఉన్నప్పుడు కట్టినా ఒకటే. అంటే మనం కట్టేది గ్రామ్స్ లెక్క అయితే కడతామండి. ఈ నెలకి ఇన్ని గ్రామ్స్ అయితే వచ్చేటట్టు అయితే కడతామండి. అదే అమౌంట్ అక్యుములేటెడ్ స్కీమ్లో అయితేను మనము గోల్డ్ కాయిన్స్ రూపంలో అయితే కట్టమండి, అంటే గ్రామ్స్ రూపంలో అయితే కట్టమండి, మామూలు మనీ లాగైతే కడతామండి. అంటే నెలకింత అని చెప్పి కడతాము. అదే చివరికి వచ్చేపటికి ఒక అమౌంట్ అయితే వస్తుంది. ఆ అమౌంట్కి బోనస్ అయితే యాడ్ చేసి ఇస్తారు కదా, ఇంకా ఆ అమౌంట్ పెట్టి అయితే మనం గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అండి. అందుకని చెప్పి ఈ అమౌంట్ అక్యుములేటెడ్ స్కీమ్కి అయితేను ఈ ఈ ఆప్షన్ అయితే ఉంటుందండి. అంటే ఇప్పుడు మనము గోల్డ్ రేటు ఎక్కువ ఉందనుకోండి, ఇప్పుడు ఇంక ఇప్పుడు మనం బిగిన్ చేసుకున్నాం అనుకోండి స్కీము, ఫ్యూచర్లో గోల్డ్ రేటు తగ్గుతుంది అని మీకు అనిపించింది అనుకోండి, అప్పుడు లెవెన్ మంత్స్కి తగ్గింది అనుకోండి గోల్డ్ రేటు, అప్పుడు మనం చక్కగా ఎక్కువ గ్రామ్స్ అయితే కొనుక్కోవచ్చు కదండి గోల్డ్ అనేది. అలా అయితే బెస్ట్ అని చెప్పి చెప్పానండి నేను మీకు ఈ amount accumulated scheme. Weight accumulated scheme అలా కాదండి. ఈ రోజు గోల్డ్ రేట్ ఎక్కువ ఉన్నా కానీ మనం పదకొండు నెలల తర్వాత గోల్డ్ తీసుకునేటప్పుడు గోల్డ్ రేట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కానీ మనం కట్టేది గ్రామ్స్ లెక్క అండి. మనం ఇన్ని గ్రామ్స్కి అయితే కడతామండి, ఆ గ్రామ్సే మనకి ఇస్తారండి. ఆ గ్రామ్స్కి కూడాను మనకి బోనస్ విఏ అనేది తగ్గించి ఇస్తారండి గ్రామ్స్కి అయినా కూడా. మనము ఇప్పుడు ఫర్ సపోజ్ ఆ వెయిట్ అక్యుములేటెడ్ స్కీమ్లో మనము ఇప్పుడు నెలకి ఒక గ్రామ్ చొప్పున అలా వేసుకుంటూ పదకొండు గ్రాములు అలా కట్టామనుకోండి, ఆ పదకొండు గ్రాములకి గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. అండ్ ఆ పదకొండు గ్రాములకి విఏ అనేది ఎయిటీన్ పర్సెంట్ తగ్గించిస్తారు, ప్లస్ ఫిఫ్టీ పర్సెంట్ బోనస్ అనేది ఇస్తారండి. అదే మనము ఈ వే ఈ అమౌంట్ అక్యుములేటెడ్ స్కీమ్లో అయితేను ఇప్పుడు మనము లక్ష పదిహేను వేలు కట్టామనుకోండి, ఆ లక్ష పదిహేను వేలకి మనకి ఎన్ని గ్రామ్స్ అయితే డబ్బులు వస్తుంది, మనకి ఎన్ని ఎన్ని గ్రామ్స్ గోల్డ్ వస్తుందో అన్ని గ్రామ్స్ గోల్డ్ కొనుక్కోవచ్చు. అంటే అప్పుడు రేటుకి మనం కొనుక్కునేటప్పటికి గోల్డ్ రేట్ తక్కువ ఉందనుకోండి, అప్పుడు మనం ఎక్కువ గ్రామ్స్ అయితే కొనుక్కోవచ్చు కదండి. అది ఇప్పుడు మీకు ఇది అర్థమైందని అనుకుంటున్నాను. ఈ అమౌంట్ అక్యుములేటెడ్ స్కీమ్లోనూ మనకి fifty percent bonus plus V A eighteen percent వస్తుంది. అలా వద్దు అనుకుంటే విఏ హండ్రెడ్ పర్సెంట్ అంటే మొత్తం తగ్గించిస్తారు, విఏ బోనస్ అయితే ఇవ్వరు, ఆ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఈ వెయిట్ అక్యుములేటెడ్ స్కీమ్లో కూడాను ఈ రెండు ఆప్షన్స్ అనేవి ఉంటాయండి. అంటే fifty percent bonus plus eighteen eighteen percent making charges అంటే విఏ తగ్గించిస్తారు. అలా వద్దు అనుకుంటే మనకి అంటే ఈ ఫిఫ్టీ పర్సెంట్ బోనస్ ఏమీ లేకుండా విఏనే హండ్రెడ్ పర్సెంట్ తగ్గించి ఇస్తారు. ఆ గ్రామ్స్ మనం ఎన్ని గ్రామ్స్ అయితే కొనుక్కుంటున్నామో అన్ని గ్రామ్స్కి. దీంట్లో అయితేను మనం డబ్బులు అయితే కడతాం కదా, డబ్బులు లెక్క అయితే కడతాం కదా, ఇలా మనం కొనుక్కునేటప్పుడు ఇలా అయితే వేసిస్తారండి. చక్కగా మీకు దగ్గరలో ఉన్న గోల్డ్ షాప్కి అయితే వెళ్ళి ఒకసారి అయితే కనుక్కోండి, ఇంకా మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళు ఈ స్కీమ్స్ అనేటివి. అంటే అప్పుడప్పుడు మారుతూ ఉంటాయండి స్కీమ్స్, ఒకసారి అయితే చెక్ చేయండి. అంటే విఏ బోనస్ అనేది ఒక్కొక్కసారి పెంచుతారు, ఒక్కొక్కసారి తగ్గిస్తారు. ఒకసారి మీరు షాప్స్కి అయితే వెళ్ళి కనుక్కోండి.
సెక్యూర్ అండి. అంటే గోల్డ్ షాప్ కదా, పెద్ద పెద్ద గోల్డ్ షాప్లో పెద్ద గోల్డ్ షాప్స్లోనే ఈ స్కీమ్స్ అనేవి ఉంటాయండి. మనకి ఈ స్కీమ్స్ బెస్టేనండి, ఇలా కట్టుకొని గోల్డ్ అయితే కొనుక్కోవటం. Thanks for watching.